గన్నేరువరంలో బ్యాటరీ బైక్ షోరూం ప్రారంభించిన ఎమ్మెల్యే. గన్నేరువరం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన ఎలక్ట్రిక్ బైక్ షోరూంను బుధవారం మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ వినియోగదారులకు నాణ్యమైన సేవలు అందించాలని, రానున్న కాలంలో పెట్రోల్తో నడిచే బైకులను కొనలేని పరిస్థితి వస్తుందని అన్నారు. పర్యావరణం కాలుష్యం కాకుండా ఉండడానికి బ్యాటరీ బైకులు ఎంతో ఉపకరిస్తాయని అన్నారు. ఈ సందర్భంగా బ్యాటరీతో నడిచే బైక్లను పరిశీలించిన ఆయన వాటి పనితీరును అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో విహార్ ఎలక్ట్రికల్ బైక్ షోరూం యజమాని బుర్ర శ్రీధర్ గౌడ్, గంటా గౌతమ్, గన్నేరువరం మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ముస్కు ఉపేందర్ రెడ్డి, అల్లూరి శ్రీనాథ్ రెడ్డి, పార్టీ జిల్లా నాయకులు పులికృష్ణ, అంతగిరి వినయ్ కుమార్, అనంతరెడ్డి, పట్టణ అధ్యక్షులు చింతల శ్రీధర్ రెడ్డి, బీసీ సెల్ మండల అధ్యక్షులు బుర్ర శ్రీకాంత్ గౌడ్, ఎస్సీ సెల్ మండల అధ్యక్షుడు మాతంగి అనిల్, పార్టీ నాయకులు బొడ్డు సునీల్, దొగ్గని ప్రదీప్, నల్ల చంద్రారెడ్డి, బుర్ర తిరుపతి గౌడ్, దుడ్డు మల్లేశం, వడ్నాల నర్సయ్య, బుర్ర వెంకటేశ్వర్, రాపోలు నవీన్, దేశరాజ్ అనిల్, న్యాత జీవన్, కొలుపుల రవి, సాయి, భాస్కర్, రామకృష్ణ, కవ్వంపల్లి రాజయ్య, పుల్లేల రాములు, తిరుపతి గౌడ్, హరీష్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి బైక్ డ్రైవ్ చేశారు. అందులో తదితరులు పాల్గొన్నారు.